ఫ్లోర్ ఫ్లోర్ కలిగిన ఒక డబుల్ బెడ్ రూమ్ ఫ్లాట్ మనకి గొల్లపూడి వన్ సెంటర్ సమీపంలో ఉన్న పోస్ట్ ఆఫీస్ రోడ్లో అయితే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. ముప్పై ఆరు లక్షల రూపాయలకైతే సేల్కి రావడం అయితే జరిగింది. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, S B associate and R B Properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గొల్లపూడి వన్ సెంటర్ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ రోడ్లో మనకి ఈ ఫ్లాట్ మన టాప్ ఫ్లాట్ అయినా సేల్కి రావడం అయితే జరిగిందండి. పెంట్ హౌస్ అని అయితే అనుకోవచ్చు. ఈ పైన మొత్తం ఉన్న పెంట్ హౌస్ మొత్తం స్థలం అంతా కూడా అన్ని హక్కులతో సహా పైన ప్లేస్ మొత్తం అంతా కూడా రాపించుకున్నారు. అండ్ ఈ ప్రాపర్టీ స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే డబుల్ బెడ్రూమ్ హాల్, మళ్ళీ ఇంకొక డైనింగ్ హాల్ అండ్ కిచెన్, మళ్ళీ టెర్రస్ ఏరియా అయితే వస్తుందండి. ఇరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే రాస్తున్నారు. తొమ్మిది వందల ఎనభై రెండు ప్లింత్ ఏరియా అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఉందండి. మన ఫ్లాట్ వరకు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అట్లాగే ఈ ప్రాపర్టీకి మనకి ప్లాన్ కూడా ఉందన్నమాట. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకులో మనం ఈ ప్రాపర్టీ పెట్టి పర్చేసింగ్ లోన్ తీసుకొని ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు అనమాట. ముప్పై ఆరు లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉందండి. ఎవరైతే ఒక ఇండిపెండెంట్ హౌస్ టైప్లో ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ గొల్లపూడి సైడ్ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ఫ్లాట్ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. అన్ని కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేపించేసుకున్నారు. మంచి కండిషన్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ముప్పై ఆరు లక్షల రూపాయలకైతే సేల్కి రావడం అయితే జరిగిందండి. మీకు ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కూడా లోన్ అయితే వస్తుంది, పర్చేసింగ్ లోన్ అయితే వస్తుంది. అండ్ ప్లాన్ సౌకర్యం అయితే ఉందండి. కార్ పార్కింగ్ ఉంది. మీకు లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంది. మన ఫ్లాట్ వరకు లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంది. అన్ని సౌకర్యాలు కలిగిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ముప్పై ఆరు లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పెంట్ హౌస్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ టైప్ లాంటి ఫ్లాట్ వెతుకుతున్నారో అలాంటి వారికి అయితే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు.